హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ ఎగ్ పఫ్ అండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే ఎగ్ పఫ్ ఎంతో సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఒక పచ్చిమిర్చి వేసుకున్నానండి సన్నగా తరిగి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ పఫ్లోకి మనం ముందుగానే కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి, దానికోసం ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాము. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. బాగా అంటే మరీ బాగా కాదండి, కొంచెం బాగా ఫ్రై అయ్యాయి అనుకున్న దాకా మనం ఫ్రై చేసుకోవాలి. బాగా అటు ఇటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కచ్చా పచ్చాగా వేగితే సరిపోతాయండి, పచ్చి వాసన పోయి వేగితే చాలు మనకి. ఈ కర్రీని ఉపయోగించుకొని మనం సమోసాల్లో కూడా చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం దానికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం చూసుకొని వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నానండి. నాకైతే అది సరిపోతుంది. మనం వేసుకున్న కారం అంతా ఆనియన్స్లో బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని చూసుకొని. మనం కచ్చా పచ్చాగా వేగినట్టు మనకు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే.
ఎగ్ పఫ్లోకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం పఫ్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చండి. నేను కొంచెమే తీసుకున్నాను, 4 పఫ్స్ వచ్చేలాగా గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత కొంచెం మైదా పిండి యాడ్ చేసుకున్నాను. అచ్చంగా గోధుమ పిండే కాకుండా కొంచెం మైదా పిండి వేస్తే మనకి బయట దొరికే పఫ్లాగా మంచి టేస్టీగా వస్తాయి కాబట్టి అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే అచ్చంగా మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, అచ్చం గోధుమ పిండితో చేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది. కొంచెం టేస్ట్ కోసం అని చెప్పేసి నేను మైదా పిండి అయితే యాడ్ చేస్తున్నాను. మైదా పిండిని ఇలా జల్లెడ పట్టుకొని చేసుకోవాలి. తర్వాత అయితే దీంట్లోకి టేస్ట్ సరిపోయినంత సాల్ట్ తీసుకోవాలండి. చూసుకొని మనకి ఎంత సరిపోతుంది అనుకుంటే అంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా ఉండిద్ది కదా, బేకింగ్ సోడా, దాన్ని వేసుకోవాలి. అంటే మనకి పఫ్ లాగా బాగా పొంగాలి అంటే కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. స్పాంజ్ లాగా పొరల పొరలుగా బాగా పొంగుతుందండి. మనం చేసే ఎగ్ పఫ్లు చూసిన తర్వాత ఇంత ఈజీనా, ఇంత సింపులా అని మీరే ఆశ్చర్యపోతారండి. ఎంతో సింపుల్ అండి. బయట అయితే మనం వాళ్ళు ఎలా ఇస్తారో మనకు తెలియదు, ఏం కలుపుతారో తెలియదు. మనకైతే హెల్తీగా ఎంతో టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకునే సింపుల్ రెసిపీ అండి ఇది. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నామండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా పోసేసామంటే పిండి జోరైపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే పిండి బాగా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి ఎలా కలుపుతున్నానో ఒకసారి. పిండి అంతా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు అంతా మనం స్మాష్ చేసుకుంటున్నట్టుగా చేసినట్లయితే ఆ పిండి ముద్దలో ఉన్న ఎయిర్ బబుల్స్ కానీ అదంతా పోయి పిండి చాలా సాఫ్ట్గా వస్తుందండి. మనం పఫ్లు చేసేటప్పుడు కూడా పొరల పొరలుగా బాగా పొంగుతుంది, బాగా ఈజీగా వస్తాయి. ఎంత స్మాష్ చేయగలుగుతామో అంత స్మాష్ చేస్తూ ఉండాలి, అప్పుడే బాగా వస్తుందండి మనకి.
పిండినంతా ఇలా స్మాష్ చేసుకుంటూ ఒక సాఫ్ట్ డై లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి ఎలా తయారు చేస్తున్నాను ఒకసారి. చూసారు ఒకసారి? అలా వేసి కొట్టుకోవడం వల్ల అదంతా సాఫ్ట్గా అయిపోతుంది. మనకి ఎక్కడైనా మధ్యలో ఎయిర్ బబుల్స్ ఉన్నా కూడా అవన్నీ పోతాయి. ఈ విధంగా మనకైతే రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మరొక గిన్నెలో కొంచెం గోధుమ పిండి అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని బాగా స్మూతీ లాగా తయారు చేసుకోవాలి దీన్ని. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. అయితే పఫ్ల కోసం మనం చపాతీలు అయితే తయారు చేసుకుందామండి. నేను ఫస్ట్ ఒక చపాతీ చేస్తున్నాను చూడండి. మనం ఎంత పలచగా చేసుకోగలిగితే అంత పలచగా చేసుకోవాలండి చపాతీ. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు చూసుకుంటూ ఎక్కడ అతుక్కోకుండా చాలా వీలైనంత పలచగా చేసుకోండి. చూడండి, ఇంత పలచగా అయితే చేసుకోవాలండి. చూసుకున్న తర్వాత మనం కలుపుకున్నాం కదా పిండి ఆయిల్, దాన్ని దీని మీద అప్లై చేసుకోవాలండి. చూడండి, చుట్టూరు మనం ఏం చేసుకున్న చపాతీ అంతా బాగా అప్లై చేయాలి. అంత ఎక్కువగా అప్లై చేయక్కర్లేదు, మామూలుగా నార్మల్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మరొక చపాతీని చేసుకోవాలి. చేసుకున్న చపాతీని దాని మీద వేసేయాలి. ఒకసారి చూడండి, మనకి పలచగా ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేసుకుందాం. అతుక్కోకుండా మనం దాని మీద ఈ చపాతీని కూడా వేసేద్దాం. ఇలా అన్ని చపాతీలు అది అప్లై చేసుకుంటూ మనం చపాతీలు చేసుకుందామండి.
చూడండి ఒకసారి, నేనైతే ఒక 7 చపాతీలు అయితే చేశానండి. లాస్ట్ చపాతీ మీద మనం ఏమీ అట్లా అది అప్లై చేయ అవసరం లేదు. అలా తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీలన్నిటినీ తీసుకొని కట్ చేసుకోవాలి స్క్వేర్ షేప్లో. ఇలా 4 సైడ్స్ అయితే కట్ చేసుకోవాలి, ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. నేను ప్రిపేర్ చేసుకున్న దానికైతే 4 పఫ్స్ అయితే వస్తాయండి. 4 పార్ట్స్గా మళ్ళీ కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడైతే ఒక పీస్ని తీసుకొని కొంచెం పిండి వేసేసుకొని దాన్ని కొంచెం మనం చపాతీ కర్రతోటి ప్రెస్ చేసినట్టు, మరీ ఎక్కువగా ఒత్తకూడదండి, పై పైన నొక్కాలి. అలా నొక్కినప్పుడు కొంచెం మనకి పెద్ద సైజులో వచ్చిద్ది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని వేసుకోవాలండి. కర్రీ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ని ఇలా హాఫ్కి కట్ చేసుకున్న దాన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఫస్ట్ వచ్చిన లేయర్స్ అన్నిటినీ మనం తీసి దాన్ని మొత్తాన్ని హోల్డ్ చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫస్ట్ లేయర్ అంతా తీసుకొని ఆ ఎగ్ని ఆ కర్రీని అంతా ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు అదంతా ఊడిపోకుండా ఎగ్ కానీ కర్రీ కానీ పోకుండా ఉండటం కోసం సైడ్స్ని అట్లా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇంకా మిగిలిన ఆ లేయర్స్ అన్నిటినీ కూడా మనం బయట ఎలాగైతే పఫ్స్ ఉంటాయో మనకు నచ్చిన ఆకారంలో ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ ఆకారంలో పెడుతున్నానండి. బయట దొరికే పఫ్స్ లాగే నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా అయితే పఫ్ ఆకారంలో చేసుకోవాలి. అలాగే మిగిలినవన్నీ కూడా నేను ఈ విధంగా చేసుకున్నాను. మరొక ప్యాన్లో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని తయారు చేసుకున్న అన్ని పఫ్లన్నీ వేసేసుకొని వేయించుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఒక చిన్న గంట తీసుకొని ఆయిల్ని అలా వేస్తూ ఉంటే, అంటే పైన మనం పెట్టుకున్న లేయర్స్ అన్నీ అంటే పొంగుతాయి. పొంగినప్పుడు మనకి లేయర్స్ లేయర్స్గా తింటున్నప్పుడు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొన్ని నిమిషాల తర్వాత మనం చూసినట్లయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయండి. అయితే మనం వాటిని రివర్స్ చేసుకుందాము.
రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఎంత బాగా ఫ్రై అయ్యాయో. చూస్తుంటేనే నోరు ఊరుతున్నాయండి. అంత క్రిస్పీగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి వీటిని. ఎగ్ పఫ్లు ఎలా వస్తాయి అనుకున్నాను. చాలా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం బయట కొనుక్కునే వాటికన్నా కూడా ఎంత టేస్టీగా ఉన్నాయంటే, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి మాకు చెప్పండి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మనం కొనుక్కున్న బేకరీలో కూడా ఎంత పర్ఫెక్ట్గా రావండి. హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for all. Bye bye.